Good morning. నా పేరు రామచంద్ర రెడ్డి. నేను ఈ బిఫోర్ వేస్టేజ్ సింగరేణి కంపెనీలో మైనింగ్ సర్దార్గా పనిచేస్తుంది. 1,45,000 రూపాయల శాలరీ ఉండే. 35 సంవత్సరాలు చేసి రిటైర్ అయితే 21,500 పెన్షన్ ఇస్తా ఉన్నారు. అయితే ఈ పెన్షన్తో మరి ఎట్లా ఉంటుందో మనందరికీ తెలుసు. నేను ఈ వెస్టేజ్ కంపెనీలో షుగర్ బీమారితో ఉండి నేను జాయిన్ అయ్యి, నా మిత్రుడు దేవదాసు కుమార్ సార్ చెప్పడం ద్వారా జాయిన్ అయినా. ఇందులో నేను గ్లూకో హెల్త్, నీము, తర్వాత ఫుడ్ ప్యాచ్ వాడిన. నా షుగర్ నార్మల్ అయిపోయింది. ఇప్పుడు భోజనం చేస్తా ఉన్నా, అన్నం తింటా ఉన్నా. దీనికన్నా ముందు, ఈ ఫుడ్ సప్లిమెంటరీస్ వాడడం కన్నా ముందు నేను జొన్న రొట్టె, తర్వాత జొన్న గట్క తినేవాడిని. ఇప్పుడు అన్నం తింటా ఉన్నా, స్వీట్స్ తింటా ఉన్నా. తర్వాత నాకు జరిగినటువంటి ఈ అద్భుతం నాకు తెలిసినట్టు వారికి చెప్పడం ద్వారా నేను ఈరోజు ఇందులో హైయెస్ట్ చెక్ 27,500 తీసుకున్నా. నాకు నిజంగా ఇందులో చేయడం ఎవరంటే బురాయ లక్ష్మమ్మ స్ఫూర్తి, అట్లాగే మన మహాగురుజీ సార్ మాటలు విని ఇలా నేను ఒక గోల్ పెట్టుకొని పనిచేస్తా ఉన్నా. ఈ నెల డిసెంబర్ వరకు 2 లక్షల రూపాయల గోల్ పెట్టుకున్నా, తప్పకుండా సాధిస్తాననేటువంటి విశ్వాసం, నమ్మకం నాకు ఉంది. Thank you, thank you sir, thank you.
Thank you Ramachandra Reddy sir, thank you sir.